మూవీ చూసారా, ఎలా అనిపించింది?
అక్క ఎంత మాట అన్నావు అక్క, salaar సినిమా చూడకుండా ఉంటాం అక్క. రాత్రి మేలుకొని మరీ నిజంగా చూసినాక అక్క ఒక్కటి చెప్తున్నా చూడు అక్క, ప్రభాస్ అన్న క్రేజ్ ఎలా ఉందంటే ప్రమోషన్ చేయకుండా ఇంత బస్సు రావడం కానీ, యాభై రూపాయల టికెట్ బ్లాక్లో ఐదు వేలు కొనడం కానీ, యాభై రూపాయలు వంద రూపాయలు పెంచినా కానీ ఈ త్రాణ థియేటర్లు ఎక్కబడి థియేటర్ దొర అంటే టికెట్ దొరకక అసలుకి బుక్ my show సర్వర్లో బిజీ అయిపోయినామంటే అది ప్రభాస్ అన్న పవర్. సినిమా విషయానికి వస్తే
కానీ సినిమా విషయానికి వస్తే ఏదో ఏదో తక్కువైంది ఇంకా అన్నట్టు ఉందంట కదా, అంటే కాపీ చేసిన
అంటే ఒకటి చెప్తా చూడు అక్క, హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ హాఫ్ కొద్దిగా స్లో అనిపించవచ్చు కొందరికి, మ్యాక్సిమం చాలా మంది చూసే వాళ్ళకి అంత అనిపించదు. కాకపోతే సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే ఆ ఫైట్ సీన్స్ అనేది ఆ పాపను కాపాడేటప్పుడు చాలా బాగుంటుంది అక్క. ఇంకోటి ఏంటంటే వాడమ్మ ఫస్ట్ వాటికి ఆ ఎలివేషన్స్ ఏందక్క, కేజీఎఫ్ని మించిపోయినావన్న, మామూలు ఎలివేషన్స్ కాదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగున్నాయి. ఫైట్ సీన్స్ కొన్ని కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేలు డూడ్ అన్నట్టు నిజంగా అంటే ఆ కట్అవుట్కి ఆ ఫైట్లు రెండు కత్తులు పెట్టుకొని ఏమన్నా నరుకుతాడు, మామూలు నరకడం కాదు. ఫ్రెండ్షిప్ గురించి అయితే చాలా ఇది. దీనిలో పార్ట్ వన్లో ఏంటంటే కలిసిపోయేది, పార్ట్ టూలో విడిపోయేది అని మనకి లాస్ట్లో ఇంటిస్తాడన్నమాట. అది మనం చూడండి, మిస్ కావకని సినిమా.
ఎవరి యాక్టింగ్ బాగా నచ్చింది మీకు?
నాకు ప్రభాస్ అన్ననే మెయిన్, ప్రభాస్ అన్న తర్వాత పృథ్వీరాజ్ గారు.
ఓకే, పృథ్వీరాజ్ యాక్టింగ్ కూడా బాగుందా? అంటే శృతి హాసన్ యాక్టింగ్ ఎలా?
పృథ్వీ ఆమె ఒక కీలుబొమ్మ అనుకోవాలా అంటే ఇట్లా అంటున్నానే సారీ ఎవరన్నా అంటే, ఎందుకంటే ఆమె రోల్ అనేది ఏమి ఎక్కువ లేదు.
ఓకే.
మదర్ క్యారెక్టర్ అన్న కొద్దిగా ఇంపార్టెన్స్ ఉంది కానీ శృతి హాసన్ అనేది చాలా తక్కువ ఉంది. మెయిన్ ప్రభాస్ గారు, పృథ్వీరాజ్ గారు. ఇంకోటి ఏంటంటే రికార్డులు బద్దలు, దంగల్ రికార్డులు దంచి కొట్టాలా, బాహుబలి రికార్డులు బద్దలు కొట్టాలా. ఇప్పుడు మన డైనోసార్ అంటే ఏంది, ఇప్పుడు ప్రపంచాన్ని మొత్తాన్ని ఏలేసింది ఒకప్పుడు, అలాంటిది ఇప్పుడు సినిమా ప్రపంచాన్ని మన డైనోసార్ ప్రభాస్ అన్న ఏలేసాడు. సినిమా అయితే నాకైతే బాగా నచ్చింది. ఒకవేళ ఎవరికైనా నచ్చలేకుండా సారీ, కానీ నెగిటివ్ మాత్రం ట్రోల్ చేయక మీకు దండం పెడుతున్నా.